అందరికీ నమస్కారం. బాల్కనైజేషన్ ఆఫ్ మియన్మార్, ఈ బాల్కనైజేషన్ అనే శీర్షికతో ఇది రెండవ భాగం. మొదటి భాగం ఆల్రెడీ అప్లోడ్ అయి ఉంటుంది. తప్పకుండా ఛానల్ని విజిట్ చేసి చూడండి మీరు చూడకపోయి ఉంటే. చాలా మంచి సబ్జెక్ట్ ఇది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి మియన్మార్లో ప్రశాంతత అనేది ఎప్పుడూ లేదు. మయన్మార్లో వివిధ జాతుల మధ్య ఎప్పుడూ ఎక్కడో ఒక చోట అంతర్గత ఘర్షణలు జరుగుతూనే వస్తున్నాయి. ఒకవేళ జాతుల మధ్య ఘర్షణ సద్దుమణిగితే అక్కడి మిలిటరీ ప్రభుత్వంతో ఏదో ఒక వర్గం ఘర్షణ పడుతూ వస్తున్నది. స్వాతంత్ర్యం వచ్చాక అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి అరవై రెండు వరకు పౌర ప్రభుత్వం ఉంది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో మిలిటరీ కుట్ర చేసి ప్రజాప్రభుత్వాన్ని దించేసి సైనిక పాలన మొదలుపెట్టింది. పంతొమ్మిది వందల అరవై రెండులో సైనిక కుట్ర జరిగింది ఆంగ్ సాన్ మీద. ఆంగ్ సాన్ ఎవరో కాదు, సుదీర్ఘకాలం బర్మాలో ప్రజాస్వామ్యం కోసం నిరాహార దీక్ష చేసి నోబెల్ శాంతి బహుమతి పొందినటువంటి మహిళ ఆంగ్ సాన్ సూకీ తండ్రి. పంతొమ్మిది వందల అరవై రెండు వరకు బర్మాలో పరిస్థితులు మరీ ఘోరంగా లేకపోయినా ప్రశాంతంగా ఉండేవి. ముఖ్యంగా బర్మా నుంచి టేకు కలప భారత్లోకి దిగుమతి అయ్యేది. బర్మా టేకు కలప వ్యాపారంతో లక్షాధికారులైనటువంటి భారతీయులు ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై రెండులో సైనిక కుట్ర చేసి ప్రజాప్రభుత్వాన్ని దించేసి మిలిటరీ పాలన వచ్చాక భారతీయుల మీద దాడులు జరిగాయి. దాంతో అప్పటి వరకు రంగూన్ అంటే ఇప్పుడు యాంగూన్లో ఉన్నటువంటి భారతీయులు స్వదేశానికి తిరిగి వచ్చేశారు. రోహింగ్యాల మీద దాడులు కూడా మొదలైంది ఈ నైన్టీన్ నైన్టీ టూలోనే. రోహింగ్యాలు పంతొమ్మిది వందల అరవై రెండులో భారత్లో ఆశ్రయం పొందారు, వెస్ట్ బెంగాల్ మరియు తమిళనాడులో. శరణార్థులుగా వచ్చినటువంటి రోహింగ్యాలకి మద్రాసు హార్బర్ దగ్గర షాపులు పెట్టుకోవడానికి అనుమతి ఇచ్చింది తమిళనాడు ప్రభుత్వం. మద్రాస్ పారిస్ సెంటర్కి దగ్గరలో ఉన్నటువంటి బర్మా బజార్ బర్మా కాంతిసీకులు ఏర్పాటు చేసుకున్నదే. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు స్మగుల్డ్ వస్తువులకి కేర్ ఆఫ్ అడ్రస్ ఈ బర్మా బజార్. కెమెరాలు, టీవీలు, వీసీఆర్లతో పాటుగా అన్ని స్మగుల్డ్ వస్తువులు అమ్మేవారు. వాళ్ళకి లైసెన్స్ ఇచ్చింది విదేశీ వస్తువులు అమ్మడానికి కాదు. కానీ ఇరవై ఐదేళ్ల పాటు యథేచ్ఛగా వ్యాపారం చేసుకోగలిగారు. పంతొమ్మిది వందల అరవై రెండులో సైనిక కుట్ర జరిగి ప్రజాప్రభుత్వాన్ని కూలదోసి సైనిక పాలన మొదలవడంతో ప్రజలలో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఫలితంగా Communist Party of Burma, Kachin Independence Army లాంటి తిరుగుబాటు గ్రూపులు సైన్యంతో ఘర్షణకు దిగాయి. మిలిటరీ కఠినంగా అణచివేసింది. కానీ బర్మాలోని వివిధ వర్గాలలో మిలిటరీ ప్రభుత్వం మీద వ్యతిరేకత అలాగే ఉండిపోయింది. అభివృద్ధి అనేది లేకపోవడం చేత, నిరుద్యోగం పెరగడం మూలాన ఎక్కడికక్కడ ప్రాంతీయ జాతుల మధ్య ఘర్షణలు జరుగుతూ రావడం వలన ఎవరికి వారు తమ ప్రాంతానికి, జాతికి స్వయం ప్రతిపత్తి కావాలి అంటూ ఉద్యమాలు మొదలుపెట్టేసరికి సైనిక ప్రభుత్వం మీద తిరుగుబాటు జరిగింది. మిలిటరీ ప్రభుత్వాన్ని నడిపేది బర్మన్ జాతి, అంటే బమర్ జాతి అని కూడా అంటారు.
మయన్మార్లో ఒకసారి జాతులు కనుక చూసుకుంటే ఈ బర్మన్ జాతి జనాభా ఆల్మోస్ట్ ఆల్ అరవై ఎనిమిది శాతం ఉంటుంది. షాన్ అనే జాతి జనాభా తొమ్మిది శాతం, కరేన్ జాతి జనాభా ఏడు శాతం, రఖైన్ నాలుగు శాతం, చైనీయులు మూడు శాతం, భారతీయులు రెండు శాతం, మ్యాంగోలియన్లు రెండు శాతం, ఇతరులు ఒక ఐదు శాతం. ఇక మతాల వారీగా అయితే బౌద్ధులు ఎనభై ఎనిమిది శాతం, క్రైస్తవులు ఆరు శాతం, ముస్లిమ్స్ నాలుగు శాతం, అనిమిస్టులు సున్నా పాయింట్ సున్నా ఎనిమిది శాతం, హిందువులు సున్నా పాయింట్ సున్నా ఐదు శాతం, ఇతరులు సున్నా పాయింట్ సున్నా రెండు శాతంగా ఉన్నారు. జాతుల మధ్య పోరాటం అనేది తాము మెజారిటీగా ఉన్న ప్రాంతాలకి అటానమస్ కావాలి అనే డిమాండే కారణం, అంటే స్వయం ప్రతిపత్తి. తమ జాతులకి సైన్యంలో ఉద్యోగాలు ఇవ్వాలని మరో డిమాండ్. బర్మాలో ప్రభుత్వ ఉద్యోగం అంటే ఆర్మీనే. ఇతర ప్రభుత్వ రంగాలలో ఉద్యోగాలు పెద్దగా ఉండవు. ఒకవేళ ఉన్నా అవి బర్మన్ జాతి అంటే ఈ బమర్ ప్రజలకే సింహభాగం దక్కుతాయి. అంతెందుకు అక్కడి మిలిటరీ అంటే జాంటా ప్రభుత్వాన్ని బమర్ ప్రభుత్వం అనే పిలుస్తారు. నిరుద్యోగం, అవినీతి, ద్రవ్యోల్బణం అనేవి బర్మాని పట్టి పీడిస్తూ ఉన్నాయి గత ఐదు దశాబ్దాలుగా. సైనిక నియంత ప్రభుత్వం ఉన్నటువంటి అన్ని దేశాలలో అవినీతి ఎక్కువగా ఉండటం సహజం. ఇక బర్మాకి ఒకప్పుడు సోవియట్ యూనియన్ తరువాత ఇప్పుడు రష్యా అండగా నిలిచింది. మరోవైపు చైనా కూడా అక్కడి సైనిక ప్రభుత్వానికి మద్దతుగా ఉంటూ వస్తోంది. సో భారత ప్రభుత్వ పరపతి పెద్దగా ఉండదు. బోడోల్యాండ్ ఉగ్రవాదులు బర్మాలో దాక్కున్నప్పుడు అజిత్ దోవల్ గారు ఫార్మల్గా విషయం తెలిపి భారత బలగాలని బర్మాలోకి పంపించి ఏరివేసినటువంటి ఘటనలు ఉన్నాయి గతంలో. అంతేకాని బర్మా అనుమతి కోసం వేచి చూడలేదు. ఇంతవరకే భారత్ పరపతి. ప్రస్తుత బర్మా పరిస్థితికి అంకురార్పణ జరిగింది పంతొమ్మిది వందల అరవై రెండులోనే అయినా రెండు వేల ఇరవై ఒకటిలో సైనిక ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమం అనేది తాడోపేడో తేల్చుకునే స్థితికి వచ్చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఆంగ్ సాన్ సూకీని అవినీతి ఆరోపణలతో పదవి నుంచి దించి సైన్యం మళ్లీ అధికారం చేపట్టినప్పటి నుంచి అప్పటిదాకా ఏ గ్రూపుకి ఆ గ్రూపు విడివిడిగా చేస్తున్న పోరాటాన్ని ఆపివేసి అన్ని గ్రూపులు కలిసి సైన్యానికి వ్యతిరేకంగా పోరాడాలని నిశ్చయించాయి. రెబల్ గ్రూపులకి బర్మా ప్రజల నుంచి గతంలో ఎప్పుడూ లేనంతగా మద్దతు వచ్చింది. ఉపాధ్యాయ వర్గం, ప్రభుత్వ ఉద్యోగ వర్గం, సైన్యంలో పనిచేసి రిటైర్ అయిపోయిన వర్గం, పోలీసు వ్యవస్థ కూడా ఈ తిరుగుబాటులో పాల్గొన్నాయి. మిలిటరీ నాయకత్వం ఈ స్థాయిలో తిరుగుబాటు వస్తుందని ఊహించలేదు. గత సంవత్సరం చివరి నాటికి బర్మాలోని చాలా ప్రాంతాలు రెబల్స్ చేతిలోకి వెళ్ళిపోయాయి. ఒక దశలో రెబల్స్ ధాటికి తట్టుకోలేక బర్మా సైనికులు సరిహద్దు దాటి భారత్లోని ఈశాన్య రాష్ట్రాలకి పారిపోయారు. అక్కడ సైన్యంకి చేతకాక కాదు, బ్యారక్స్కి పరిమితం అవ్వాల్సినటువంటి సైన్యం సొంత ప్రజల్ని చంపడానికి మనసు రాక పూర్తిగా పనిచేయట్లేదు. బర్మా సైన్యం యుద్ధం చేస్తున్నది పరిసరాల మీద పూర్తిగా అవగాహన ఉన్న స్థానిక ప్రజల మీద. గెరిల్లా తరహా దాడులు చేసి పరిసర ప్రాంతాలలో కలిసిపోతూ ఉన్నారు రెబల్స్. అంతేకాకుండా స్థానికుల సహాయ సహకారం కూడా ఉన్నది.
సైన్యం అంటే వ్యతిరేక భావము ఉన్నది. బర్మాలో తిరుగుబాటు దళాలు అన్నీ కలిసిపోయి ఒకే చట్రం కిందకి వచ్చి సైన్యం మీద దాడులు చేస్తూ వస్తున్నాయి. ఎథ్నిక్ ఆర్మర్డ్ ఆర్గనైజేషన్స్ ఈఏఓఎస్గా వ్యవహరిస్తూ ఉన్నారు. వీటన్నింటినీ కలిపి ఏంటేంటి అంటే People's Defence Forces, Arakan Army, the Myanmar National Democratic Alliance Army, Ta'ang National Liberation Army, Kachin Independence Army. ఇవి ప్రధాన తిరుగుబాటు గ్రూపులు కాగా, కచిన్ ఇండిపెండెంట్ ఆర్మీ గత జూలై నాటికే బర్మాకి ఆనుకుని ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్న అన్ని మిలిటరీ చెక్ పోస్టులని తన అధీనంలోకి తీసుకుంది. చైనా తూర్పు ఆసియా దేశాలతో జరిపేటటువంటి అన్ని రకాల వర్తక వాణిజ్యాలు కచిన్ ఇండిపెండెన్స్ ఆర్మీ చెక్ పోస్టుల ద్వారానే జరుగుతూ ఉన్నాయి గత ఆరు నెలలుగా. అన్ని తిరుగుబాటు గ్రూపులలో అరకాన్ ఆర్మీ ప్రత్యేకం. అరకాన్ ఆర్మీ బర్మాలోని రఖైన్ ప్రావిన్స్కి చెందినటువంటి బౌద్ధ సన్యాసుల సైన్యం. ఈ రఖైన్ ప్రావిన్స్లోనే రోహింగ్యా ముస్లింలు అధిక సంఖ్యలో ఉన్నారు. అరకాన్ ఆర్మీకి పొలిటికల్ వింగ్ ఒకటి ఉంది, అది యునైటెడ్ లీగ్ ఆఫ్ అరకాన్. బర్మాలో అత్యంత ప్రభావం కలిగిన గ్రూప్ ఏదైనా ఉంది అంటే అరకాన్ ఆర్మీ మరియు యుఎల్ఏ. చాలామంది అరకాన్ ఆర్మీని రోహింగ్యాలది అనుకుంటున్నారు. అరకాన్ ఆర్మీ బౌద్ధ సన్యాసులది. అరకాన్ రోహింగ్యా సాల్వేషన్ ఆర్మీ ఏదైతే ఉందో ఏఆర్ఎస్ఏ, ఇది రోహింగ్యా ముస్లిమ్స్ది. రెండు వేల పదిహేడులో రోహింగ్యాలు బౌద్ధ సన్యాసుల్ని తక్కువ అంచనా వేసి ఒంటరిగా ఉన్న సన్యాసుల్ని చంపి పూడ్చిపెట్టడం చేయడం మొదలుపెట్టారు. క్రమంగా ఒక్కొక్కరు మాయమవడం మీద బౌద్ధులు నిఘా పెట్టడంతో అసలు విషయం బయటపడింది. దాంతో బౌద్ధులు రోహింగ్యాల మీద విరుచుకుపడ్డారు. సైన్యం కూడా ఒక చేయి వేయడంతో దిక్కు తోచని స్థితిలో రోహింగ్యాలు బంగ్లాదేశ్, థాయిలాండ్, మలేషియా దేశాలకు పారిపోయారు. ప్రస్తుతం బంగ్లాదేశ్లోని కాక్స్ బజార్లో పునరావాస శిబిరాలలో పది లక్షల మంది రోహింగ్యాలు ఉన్నారు. ప్రపంచంలోని ఏ దేశం కూడా రోహింగ్యాలని శరణార్థులుగా స్వీకరించడానికి సిద్ధంగా లేవు. అరకాన్ ఆర్మీ, దాని పొలిటికల్ వింగ్ అయినటువంటి యునైటెడ్ లీగ్ ఆఫ్ అరకాన్తో పాటు బర్మా మిలిటరీలు ఐక్యరాజ్య సమితిని కానీ అమెరికాని కానీ లెక్క చేయకుండా రోహింగ్యాలని రఖైన్ ప్రావిన్స్ నుంచి తరిమి కొట్టాయి. సో ఇక్కడ వాస్తవం ఏంటి అంటే, బర్మాలోని రఖైన్ ప్రావిన్స్లో ఉన్న రోహింగ్యాల్ని పంతొమ్మిది వందల అరవై రెండులో మిలిటరీ అధికారంలోకి వచ్చాక బర్మా పౌరులుగా గుర్తించాము అని తెగేసి చెప్పింది. బర్మా ప్రజల దృష్టిలో రోహింగ్యాలు బెంగాల్ నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి పౌరసత్వం ఇవ్వకూడదు, ఓటు హక్కు లేదు. ఒక దశలో ఒక్కో రోహింగ్యా రెండు పెళ్లిళ్ళు కంటే ఎక్కువ చేసుకోకూడదు అనే నిబంధన కూడా విధించారు. ఎవరైనా వాళ్ళు ఉంటున్న గ్రామం విడిచి పక్కకున్నటువంటి ఇంకో గ్రామానికో పట్టణానికో వెళ్ళాలి అంటే స్థానిక మిలిటరీ చెక్ పోస్ట్ నుంచి అనుమతి తీసుకోవాలి. రోహింగ్యాలకి రఖైన్ ప్రావిన్స్లో ఉండటానికి మాత్రమే అనుమతి ఇస్తూ తెల్ల కార్డు ఇస్తుంది మిలిటరీ. ఇప్పటికీ కూడా రోహింగ్యాలకి వాళ్ళు ఫలానా దేశ పౌరులు అనే గుర్తింపు కార్డు అంటూ ఏమీ లేదు. దీని అంతటికీ కారణం రోహింగ్యాలు ఎక్కువ పెళ్లిళ్ళు చేసుకోవడం, పిల్లల్ని కనడం. సో దీనివలన రఖైన్ ప్రావిన్స్లో వీళ్ళ జనాభా పెరిగిపోయి మెజారిటీ బౌద్ధులు కాస్త మైనారిటీలోకి వెళ్ళిపోవడమే. బౌద్ధ ఆరామాలు, బౌద్ధ మత ఆచారాలు మాకు ఇష్టం లేదు అంటూ బౌద్ధులతో ఘర్షణకి దిగడం అనేది వాళ్ళని దేశం వదిలి వెళ్ళేలా చేసింది. బర్మాలో పేదరిక శాతం ముప్పై ఏడు.
అయితే రఖైన్ ప్రావిన్స్లో అది అరవై ఏడు శాతం. అంటే దేశ యావరేజ్ శాతం కంటే రెండింతలు ఎక్కువగా ఉంది రఖైన్ ప్రావిన్స్లో ఈ పేదరికం. బర్మాలో అత్యంత పేదరికంగా ఉన్నటువంటి ప్రావిన్స్ రఖైన్. రోహింగ్యా జనాభా ఎక్కువగా ఉండటమే రఖైన్ పేదరికంలో ఉండడానికి ప్రధాన కారణమని అరాకాన్ ఆర్మీ విశ్వసిస్తూ ఉంది. నెక్స్ట్ వీడియోలో బాల్కనైజేషన్ ఆఫ్ బర్మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Keep watching, keep supporting Bharatavarsha. జై హింద్, జై భారత్.